నేను తక్కువ మాట్లాడతా, ఎక్కువ పని చేస్తా. నేను పని ఎక్కువ చేస్తా, తక్కువ మాట్లాడతా, మోసం చేయ, అబద్ధం మాట్లాడా. నాలుగు సార్లు వరుసగా నల్గొండ జిల్లా కేంద్రంకి వెళ్ళి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన ఏ పేదవాడు ఆపదలో ఉన్నా ఎంకన్నా అంటే నేను ఉన్నానని చెప్పి ఆ కుటుంబాన్ని ఆదుకునే మనస్తత్వం నాది. ఉట్టిగానే మాట చెప్పే కాదు. నాలుగు సార్లు నాలుగు సార్లు గెలవాలంటే అంత ఇంత మంచోడైతేనే నాలుగు సార్లు గెలిపించేది. వరుసగా నాలుగు సార్లు గెలిచినాం, ఐదోసారి ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాం? కేసీఆర్ గారు ఇరవై రోజులు రెండు సార్లు వచ్చిండు, దత్తత తీసుకుంటాడు, వంద నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టిండు. ఎట్టి పరిస్థితుల్లో వెంకటరెడ్డి గారు అసెంబ్లీ ఉండదు. ఎందుకంటే తెలంగాణ కోసం కొట్లాడిన Komatireddy Venkat reddy అంటే ఆయనకు భయం ఏంటంటే నేను ఉన్నది ఉన్నట్టు ముఖం మీద మాట్లాడతా. తెలంగాణ రావాలని చెప్పి పిల్లలు కాల్చుకొని చచ్చిపోతుంటే అది చూడలేక నా మంత్రి మూడు సంవత్సరాల మంత్రి పదవి ఉండే, ఇవాళ సర్పంచ్ కోసం వార్డు మెంబర్ కోసం కొట్లాడతారు, మంత్రి పదవిలో కూడా వదిలిపెట్టారు. అలాంటి మంత్రి పదవి రాజీనామా చేయాలి, పిల్లలు చావద్దు, ఆ తల్లిదండ్రులకు దుఃఖం మిగుల్చొద్దు అని చెప్పి నేను కొట్లాడి గడియారం సెంటర్లో పదకొండు రోజులు కూర్చున్నా తినకుండా. సోనియా గాంధీ పిలిపిస్తే నేను చెప్పినా, నువ్వు తెలంగాణ ప్రకటించినావు, ఆలస్యం చేస్తుంటే పదకొండు వందల మంది చనిపోయిన అమ్మ తెలంగాణ ఈ నాకు పదవులు వద్దని చెప్పిన. ఆఖరికి ఆమె భర్తను పోగొట్టుకున్నా, ఆమె తెలుసు చిన్నతనంలో భర్తను పోగొట్టుకుంది, ఆ పిల్లల బాధ చూసింది, మాతో అన్నది తెలంగాణ ఇస్తున్నాడు తప్పకుండా అని చెప్పి తెలంగాణ ఇచ్చింది. కానీ దొంగ మాటలు మోసం మాటలు చెప్పిన కేసీఆర్ అధికారంలోకి వచ్చి ఒకటిసారి రెండోసారి వచ్చి మనందరూ కూడా ఈరోజు చిన్న సమస్య కూడా పరిష్కారం లేకుండా ఈరోజు కుటుంబ పాలన సాగిస్తూ దోచుకుంటున్నాడు. కానీ ఈరోజు జరిగే ఎన్నికలు కేసీఆర్ సంబంధం లేదు, ఆయనకు దీంట్లో పాత్రనే లేదు. మనకు మోడీకి మధ్య జరిగే ఎన్నికలు. ఆయన ఐదేళ్ల కింద కేసీఆర్ ఒకటే చెప్పిండు, నేను ఒక ఛాయ దుకాణంలో పనిచేసేవాడిని, ఛాయవాళ్ళను పేదవాడిని ఆదుకుంటాను, నల్లధనం తీసుకొచ్చి పది అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాను, ప్రతి పేదవారికి సంవత్సరానికి పిల్లలందరూ కూడా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు. సామాన్యులకు ఏం చేయలే, పదిహేను లక్షలు వేయలే. కానీ ఆయన చేసింది ఏంటంటే జిఎస్టీ తీసుకొచ్చిండు, నోట్ల రద్దు అన్నాడు, రకరకాల గ్యాస్ ధరలు, డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు రోజు పెరుగుతున్న వంద రూపాయలు జరిగింది డీజిల్ ధరలు. అంటే ఇవాళ సామాన్యుడు ఆయన వస్తే ఏదో బాగుపడతాడనుకుంటే సామాన్యుడు నడ్డి విడిచే కార్యక్రమం చేసిండు, ఆయన నింపే కార్యక్రమం. కానీ మన దగ్గర బీజేపీ లేదు. ఇవాళ కేసీఆర్ ఓటేస్తే మోడీకి ఓటేసినట్టే ఈ ఐదు గెలిచినా పది పెంచిన పార్లమెంట్ సభ్యులు మళ్ళా మోడీకి సపోర్ట్ చేస్తాడు, కాంగ్రెస్ కా చేయదు కదా. అందుకనే ఆయన నింపాలి. ఇక్కడ మాత్రం కేసీఆర్ గారికి బుద్ధి చెప్పాలి. అంటే ధైర్యము, ఆయనను కొట్లాడే వాళ్ళు నాలాంటి వాళ్ళు ఐదారుగురు ఉంటే తప్ప ఈ నాలుగేళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయడం. మొన్న చూసినాం రెండు సార్లు, నేను అనుకున్న రెండోసారి గెలిచినాక కొద్దిగా మాట్లాడేమనుకున్నాం. మళ్ళా ఈసారి కూడా ఒక మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. ఇష్టమైనట్టు మూడు నెలలకు మంత్రివర్గం చేసిండు, పన్నెండు మంది ఎమ్మెల్యేలు కొన్నాడు.
అందుకనే ఈరోజు ఒకటే అనుకున్నాను నేను కూడా, తప్పకుండా ఎవరో ఒకరు ఉంటే తప్ప ఇతను లైన్లోకి రాడని చెప్పి మళ్ళా భువనగిరి ప్రాంతంకి వెళ్ళి పోటీ చేస్తున్నా. భువనగిరి అంటే గతంలో నార్కట్పల్లి చిట్యాల కూడా నా అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే. అయినా తెలంగాణ రాజీనామా చేసిన వ్యక్తిగా తెలంగాణలో ఎక్కడన్నా పోటీ చేయొచ్చు. కానీ కేటీఆర్ అంటాడు నల్గొండ చెల్లని రూపాయి భువనగిరిలో చెల్లుతా అని. మరి ఒకటే అడుగుతున్నా కేటీఆర్ గారు, హుజూర్నగర్లో చెల్లని రూపాయి జగదీష్ రెడ్డి మరి సూర్యాపేట ఎట్ట చెల్లింది? ఆయన ఆయన ఏం చేసిండని, ఏమైనా అభివృద్ధి చేసినా మనుషుల్ని గుర్తుపడతావా? అట్లా ఉండదు. ఆయన మొన్న రెండోసారి గెలిచి, నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తిని. తెలంగాణలో భువనగిరి పోరాటాల ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కంకణం కట్టుకొని ఇక్కడ పోటీ చేస్తున్నానని చెప్పి మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా. ఇరవై నాలుగు గంటలు మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ప్రజలకు ఆయనకైనా ప్రజా సమస్య అవగాహన ఉన్నదా? రైతులంటే ఏమైనా తెలుసా ఆయనకు? పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని తెలుసా? పేదవాడు ఎక్కడ బాధపడితే సాయం చేసేది తెలుసా? అలాంటి వాడు అలాంటి వాడు నాయకుడు కావాలి. కానీ ఏదో గాలిలో కొట్టుకొచ్చిన వాళ్ళు కాదు. అవగాహన లేదు. ఇక్కడ ఎంపీ వ్యక్తికి రైతుల మీద అవగాహన లేదు. కనీసం నిమ్స్ హాస్పిటల్లో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మన భూమి సహా ఆ భూమి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హాస్పిటల్ కావించినాం. ఆయనని నేను చాలాసార్లు అసెంబ్లీలో అడిగిన దాని మీద, కానీ బూర నర్సయ్య గారు అడ్డం పడ్డట్టు తర్వాత తెలిసింది. ఎందుకంటే ఆ నిమ్స్ ఓపెన్ అయితే ఆయన హాస్పిటల్ బంద్ అవుతుంది. అక్కడ ఆయన హాస్పిటల్ బంద్ అయితే ఉప్పల్లా ఆ హాస్పిటల్ నడవాలంటే ఇది బంద్ కావాలి. అట్లా ఉంటుందా నాయకుడు? ఎక్కడన్నా ఎంపీగా ఉన్నాడు. ఆఖరి నిన్న మన ఒక పేపర్ పట్టుకొచ్చాను, ఓ ఇదే ఎయిమ్స్ వచ్చిందని. అది నమ్మటానికి పిచ్చోళ్ళు మనం. మనకు ఢిల్లీలో సంబంధాలు లేవా? అంతా నాటకం ఆడుతున్నాడు ఆయన. ఎయిమ్స్ లేదు, కనీసం రెడీగా ఉన్న హాస్పిటల్ కూడా ఐదు వందల కోట్లు పెట్టలేని తెలంగాణలో ఇన్ని వందల లక్ష కోట్ల బడ్జెట్ ఉండి కూడా దాన్ని చేయలేని అసమర్థుడు. ఆఖరికి ఈరోజు ఇక్కడ భువనగిరికి వెళ్ళి దాదాపు ఇరవై ఐదు వేల మంది కూలీనాలు చేసుకుంటాళ్ళు, ప్రైవేట్ జాబులు చేసుకుంటాళ్ళు, గవర్నమెంట్ జాబులు చేసుకుంటాళ్ళు ఇరవై ఐదు వేల మంది హైదరాబాద్కు పోయేస్తారు. ఒక బస్సు డిపో లేదు. యాదగిరి టు డిపోకి వెళ్ళి బస్సు వెళ్తే అంత ఫుల్ వస్తుంది. ఇలా ముసలోళ్ళు లేబరు కష్టపడి పొద్దున పోయి రాత్రి రావాలంటే నిలబడి రావాలి. వాళ్ళకు కనీసం డిపో తెచ్చలేదు. కనీసం ఏమైనా పోయి అన్ని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ పోతే ట్రైన్లు, ఆ ట్రైన్లు పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేస్తే ట్రైన్ ఆపుతున్నది. ఆ మాత్రం కూడా అవగాహన లేని మా ఎంపీ ఆయన. ఆయన ఎంతసేపు ఆయన హాస్పిటల్ తప్ప ప్రజల గురించి సమస్యలు. మీ అందరికి ఒకటే హామీస్తున్నా, సంవత్సరం లోపు ఇక్కడనే భువనగిరిలో డిపో ఏర్పాటు చేపించి సపరేట్ ఇక్కడ నుంచి బస్సులు వెళ్ళే విధంగా, అది ఇక్కడ శ్రీశైలం పోవాలన్నా, తిరుపతికి పోవాలన్నా, హైదరాబాద్ పోవాలన్నా మన డిపో ఉంటే మనకెళ్ళి బస్సులు వెళ్తాయి. దాంతోపాటు ప్రతి సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఇక్కడ ఆపిస్తానని కూడా మీ అందరు కూడా మాటిస్తున్నాను.
దాంతోపాటు ఇక్కడ ఎంఎంటీఎస్ ఉన్నది, లోకల్ ట్రైన్. లోకల్ ట్రైన్ని దాని పెద్ద ఖర్చు ఏం కాదు మనం అనుకుంటే, చిత్తశుద్ధి ఉండాలి దాని మీద. దాన్ని భువనగిరి ఆలేరు రోడ్డు పొడిపిస్తే దాదాపు యాభై వేల మంది హైదరాబాద్ పోయేస్తారు. ఇవన్నీ కూడా నాకు ఎవరు చెప్పలే, బస్ డిపో గురించి దీని గురించి నాకు ఎవరు చెప్పలే. నాతో నేను ఏమున్నా ఇక్కడ రేపు ఎంపీగా గెలిపిస్తే ఏం చేయాలనే ఆలోచనతోని నా సొంత మేనిఫెస్టోతో ముందుకు పోతున్నాను. దాంతోపాటు IT మినిస్టర్గా, గతంలో IT మినిస్టర్గా పనిచేసిన, ఇక్కడ చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఆదిపట్ల వరకు కూడా ఒక IT కంపెనీలు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఇక్కడ IT corridor రెండు మూడు కంపెనీలు పెట్టినట్టయితే స్థానికులకు ఉద్యోగాలు వస్తాయి కాబట్టి దాని మీద కూడా అది పెద్ద పని కాదు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు. IT SEZ కావాలంటే ప్రధానమంత్రి ఇవ్వాలి. ప్రధానమంత్రి గారితో రాహుల్ గాంధీ గారితో మాట్లాడి స్థానికులకు ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మైనార్టీ సోదరులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ సెక్యులర్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ దేశంలో అన్ని మతాలను కలుపుకునే పార్టీ. మోడీ గారు ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు. ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అలా నడుస్తుంటే నడిపించే పార్టీ అది. ముస్లిం సోదరులు దేశంలో ఏం తినాలో ఎలా కూర్చోవాలో చెప్పే పద్ధతి కూడా ఆర్ఎస్ఎస్ నడిపిస్తున్నది. అందుకని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ముస్లిం సోదరులు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ కేసీఆర్ బుద్ధి చెప్పాలంటే జీవన్ రెడ్డి గారికి చెప్పినట్టు బుద్ధి చెప్పాలి. జీవన్ రెడ్డి గారు మన బుద్ధి చెప్పిన వాళ్ళ కేసీఆర్ గవర్నర్కు అరవై వేలతో ఓడిపోయిండు, మూడు నెలలు నలభై వేలతో గెలిచిండు. ఎందుకంటే ప్రజలలో మార్పు రావాలి. అందుకనే కేసీఆర్ గారు సెక్రటరియట్కి వచ్చి పనిచేయాలంటే నాలాంటి వాళ్ళు ప్రశ్నించే గొంతులను గెలిపియండి, మాకు స్వార్థం లేదు, మంత్రి పదవిని వదిలిపెట్టామని. కాకపోతే కేసీఆర్కు ఒక భయంలాగా ఉండాలి, ఎప్పటికప్పుడు ప్రశ్నించాలి, ప్రజా సమస్యల కోసం కొట్లాడాలంటే మాలాంటి వారు గెలిపించి ఈ ప్రాంతానికి సేవ చేయాలని రావి నారాయణ రెడ్డి లాంటి బుల్ల బుల్లపిల్ల పుట్టిన ఆయన గడ్డ ఇది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పోరాటాలతో పుట్టిన వ్యక్తి. నాకు ఫ్లోరైడ్ కోసం రెండు వేల మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు పన్నెండు గంట పన్నెండు రోజులు నిరాహార దీక్ష చేస్తే అప్పుడు సాగర్ వాటర్ వచ్చింది. మళ్ళా యాదగిరి గుట్ట కూడా భువనగిరికి నేను మంత్రిగా ఉన్నప్పుడు నలభై కోట్లు శాంక్షన్ చేపించి సాగర్ వాటర్ పైప్ లైన్ వేయించినాం. అందుకని జిల్లా మీద పూర్తి అవగాహన ఉన్నది. జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు పేదవాళ్ళకు పెద్ద కొడుకులాగా నెలకు ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లో ఇచ్చే విధంగా ఒకటో తారీఖులో, ఇది మామూలు కార్యక్రమం కాదు. గతంలో ఉప ఉపాధి హామీ పెట్టిన కూలామో అవ్వా తాతలు పోయి కూలి చేసుకుంటే వంద రూపాయలు వచ్చేది. పది రోజులు వంద రోజులు పని చేయకపోతే జైలు పోయేవాడు అధికారం అధికారులని. అలాంటి చట్టం సంవత్సరానికి మూడు లక్షల అరవై వేల కోట్లు ఇవాళ భారతదేశంలో తెల్ల కార్డు ఉన్న వారికి నెలకు అరవై ఆరు వేలు ఇవ్వబోతున్నాం. కేసీఆర్ గారు వెయ్యి రూపాయలు ఇస్తేనే అవాతాతలు పోయి కారు గుర్తుకు ఓటేసినప్పుడు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలి, నెలకు ఆరు వేలు ఇస్తున్నది, అలాంటి పార్టీని గెలిపించాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుకుంటూ ఇవాళ ఐదు వందలకో దేనికో ఆశపడి మోసపోవద్దు. ఈ నాలుగున్నరేళ్ళు కేసీఆర్ ఉంటాడు, మనకి ఇల్లు కావాలన్నా మన పిల్లల ఉద్యోగాలు కావాలన్నా ఆయనకు భయం ఉండాలంటే కొందరు ప్రతిపక్షంగా గట్టి నాయకులు ఉండాలి.
అందుకని సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఆయన ఏమంటున్నాడు, కేటీఆర్ మా ఎంపీ ముఖం చూడొద్దంటున్నాడు. మీరు మీ అందరికీ కోరుతున్నారు, ఇక్కడ ఉన్న తమ్ముళ్లకు మీరు పోయి అవ్వాతాతలు చెప్పండి, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని చూడండి, తెలంగాణ కోసం కొట్లాడిన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చూడండి, పేదల కోసం పనిచేసే నాయకులను చూడండి. అలాంటి నాయకులను గెలిపిస్తే మీకేమైనా ఆపదలు ఉన్నా సాపదలున్నా పనులు అవుతాయి. డమ్మీలను మెలుపుకుంటే కేసీఆర్ పదిహేను పద్నాలుగు లెక్క చెప్తాను సరిపోదు తప్ప మీ ఆపదలు ఉంటే రమ్మనంగానే ఎవరు రారు. నాకు ఇరవై నాలుగు గంటలు ఇరవై ఏళ్లలో ఇరవై ఏళ్ళు నా కుటుంబానికి టైం ఇవ్వలే, ఇరవై ఏళ్ళు ప్రజల కోసం బతికిన. మళ్ళా కూడా చెప్తాను, భువనగిరి పార్లమెంట్లో ఇప్పటికే ఒక ఆహ్వానం తెచ్చుకున్న ఏ సమస్యల మీద కొట్లాడాలో మీ అందరు కూడా ప్రతిరోజు రేపటికెళ్ళి ఇక రాగా లాస్ట్ రోడ్ షోలు ఉండవు, ప్రచారం ఉండదు. ఎందుకంటే నాకు కూడా దాదాపు ఇంకా తొమ్మిది రోజుల సమయం ఉన్నది, యాభై మండలాలు తిరగాలి, ఏడు కాన్స్టిట్యున్సీలు. ఇక్కడున్న చాలా మంది నాయకులు గుర్తుపడతాను. మీరు కష్టపడి పనిచేయండి. ప్రతి ఇంటికి వెళ్ళి ఒక ఇంటికి మూడు నాలుగు సార్లు వెళ్ళి ఒక్కసారి చేయి గుర్తు ఓటేయమ్మా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కేసీఆర్ మోసం చేస్తుండు, మన పిల్లలు ఉద్యోగాలు ఇస్తలేడు, మనకి ఇల్లు కడతలేడు అని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పాలి. వాళ్ళకు తప్పకుండా ఓటేస్తారు ఈసారి. ఎందుకంటే రెండు సార్లు కేసీఆర్ చేసినప్పుడు ఆరు వేలు పెన్షన్ ఇస్తా అంటున్నారని చెప్పి అవ్వాతాతలు కూర్చోబెట్టి సంజాయించాలి. ఎన్ని డబ్బులు తీసుకున్నా మనకే ఓటేస్తారు. అందుకని మీ అందరూ కోరేది, ఇలా బూర నర్సయ్య కాదు, కేసీఆర్ ఒకటే ఉంటుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వారు మళ్ళా భువనగిరిలో ఎంపీగా గెలిస్తే పార్లమెంట్లో నేను చేసే అవినీతి మీద పోరాటం చేస్తాడు కాబట్టి ఎన్ని చేయాలో అన్ని చేస్తాడు. అందుకని ప్రజలలో వ్యతిరేకత ఉన్నా సరే మనం కష్టపడి పనిచేయాలి తొమ్మిది రోజులు. నేను కోరేది ఒకటి, ప్రతిరోజు మీరు కష్టపడండి. అరవై మాసాలు ఐదు సంవత్సరాలు భువనగిరి ప్రాంతమే కాదు, భువనగిరి జిల్లా కేంద్రానికి ప్రతిరోజు ఒకసారి ఏదో ఒక టైంలో వస్తాను, ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతాను, ప్రతి రైతుకు సాగునీరు ఇచ్చే ఇచ్చే విధంగా అండగా ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కష్టపడండి మీరు తప్పకుండా. ఈవీఎం మిషన్ దగ్గర కావాలా ఉండాలి మనం. ఆ కావాలా ఉండి లాక్ చేసుకున్న తర్వాత సెవెంటీన్ సి వన్ పదిహేడు సి అని ఒక ఫామ్ ఇస్తారు, ఎన్ని ఓట్లు అయినా ఏ బూత్లో ఉన్నాయని. ఆ ఫామ్ తీసుకున్న తర్వాత ఐదారు బండ్లు వేసుకొని మనం పోలింగ్ అలా స్టోర్ రూమ్లో పెట్టేవారు పోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే మా నల్గొండ టౌన్లో నేను ఐదు సార్లు ఫోన్ చేసి నాలుగు సార్లు గెలిచిన. మొన్నటిసారి నేను ఐదు గంటలు పోయి చూసిన మా బూత్లో అరవై రెండు పర్సెంట్ అయింది. తెల్లారి సాయంత్రం చూస్తే ఎనభై ఐదు పర్సెంట్ అయింది. అన్ని బూతుల టౌన్లో ఎనభై ఐదు పర్సెంట్. ఎట్లా పెరిగింది అది? అదే దాన్నే ట్యాంపరింగ్ అనరు దాన్ని. మనం పోయిన తర్వాత తెల్లారి పొద్దున పెట్టిన షోరూంలో మిషన్ మా కార్యకర్తలు అందరూ ఏంటంటే ఎట్లా వెళ్ళిపోతాయి కదా అంటే మాది మొత్తం నల్గొండ టౌన్ అంతా పదిహేను కిలోమీటర్లే. ప్రతిసారి తొమ్మిది గంటలు రాత్రి వచ్చి తాళం వేస్తారు లోపల. ఈసారి తెల్లారి తొమ్మిదిన్నరకు వచ్చినాయంట. నేను ఐదు కాక నేను వెళ్ళిపోయిన హైదరాబాద్కు. ఇంత దుర్మార్గం కూడా నేను అనుకోలేదు. అక్కడ చూస్తే తెల్లారి తొమ్మిదిన్నర లాకేసిండు. కౌంటింగ్ రోజు చూస్తే పోస్టల్ బ్యాలెట్ మధ్యాహ్నం కౌంట్ చేసిండు, మూడు వేల ఆరు వందలు పడితే నాకు రెండు వేల ఆరు వందల ఓట్లు వచ్చినాయి ఇలా ballot paper. E V M machine counting రాత్రి పదకొండు గంటలకు పూర్తయింది. ప్రతిసారి పదకొండున్నరకే, ఉదయం పదకొండున్నరకే నాకు సర్టిఫికేట్ తీసుకుంటాను నాలుగు సార్లు. అంటే ఎన్ని చేయాలో అన్ని చేసిండు. అయినా ఓడిపోయినంగా దాని మీద పెట్టేంత నేను మనిషిని కాదు. ఆయన అది చేస్తే ఓడిపోయినా, అది రాసి పెట్టిన ఓడిపోయినాం. కానీ గెలుపు ఓటం సహజంగా రాజకీయం. కానీ ఇలాంటి మోసాలు చేస్తాం కాబట్టి మీ అందరికీ పదిహేను ఏళ్ళకి తిరుగుతున్నాం, గొంతు పోయినా సరే కొత్త ప్రాంతం కాబట్టి చెప్తున్నాను. రాజగోపాల్ రెడ్డి గారు గతంలో ఎవరు సహాయం చేసినా నేను చూసేవాడిని. రాయగిరిలో సిలిండర్ పేరు ఇద్దరు చచ్చిపోతే ఇంటికి వస్తే మీ ఇద్దరం పోయి చూసి వచ్చినాం. తెల్లారి పోయి మా ఇద్దరు అన్నదమ్ములు చెర ఐదు లక్షలు అని చెప్పి పది పది లక్షలు ఇచ్చేసాం ఆ కుటుంబానికి. అట్లా లక్షల వేల మందికి సహాయం చేసినాం. అంటే ఏదో నాయకుడు అంటే ఏదో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి నాలుగు మాటలు చెప్పిపోతే కాదు. డెవలప్ అభివృద్ధి అనేది ప్రభుత్వ పరంగా పైసలు వస్తాయి, నిధులు వస్తాయి, రోడ్లు వేస్తాం, అదేస్తాం. దాంతోపాటు పేదవాడు అంటే బాధలు ఉన్నప్పుడు ఎమ్మడే మనం స్పందించే గుణం ఉండాలి. అలాంటి నాయకత్వం ఉన్నవాడిని కాబట్టి మీ అందరికీ చేతులెత్తి నమ్ముతున్నాను. ఒక్కసారి పది రోజులు కష్టపడండి. భువనగిరి ప్రాంతంలో మళ్ళా మీరే అంటారు, మళ్ళా మంచి నాయకుడు దొరికినా మనకని చెప్పి మీరందరూ కూడా గర్వపడేలా మా ఎంపీ Komatireddy Venkat reddy అంటే ఎక్కడ పోయినా నా పేరు చెప్తే మీకు మర్యాద వచ్చేలాగా నిజాయితీగా పనిచేస్తాను. వ్యాపారస్తులకు కూడా చెప్తున్నా, ధైర్యంగా ఉండండి. మీ నల్గొండలో చూశారు ఇరవై ఏళ్ళు, ఎవరి దగ్గర నేనే ఉల్టా వాళ్ళకి సాయం చేసిన తప్ప ఎవరి దగ్గర సాయం కూడా రాకుండా పనిచేసిన. ఎక్కడైనా పేపర్లో చూసి ఉండొచ్చు మీరు తప్పు చేస్తే. అందుకనే సోదరులారా, మా తమ్ముళ్ళకి చెప్తున్నా, కష్టపడి పనిచేయండి. మీ ప్రతి ఒక్కరి కుటుంబంలో కుటుంబ సభ్యులాగా ఉంటానని తెలియజేసుకుంటూ అనిల్ కుమార్ గారికి ప్రత్యేకంగా ఇంత పెద్ద కార్యక్రమం ఆర్గ ఆర్గనైజ్ చేసినందుకు మా టౌన్ కాంగ్రెస్ నాయకులకు, సత్యనారాయణ గారికి, ప్రమోద్ గారికి, పోతశెట్టి గారికి, జహాంగీర్ గారికి, కమలాకర్ గారికి, అన్ని పేర్లు తెలుసు. ఇరవై ఏళ్ళకి అందరు తెలిసిన గ్యాంగ్ నాకు అది. అందరికీ నమస్తే. మీ అందరికీ కూడా చెప్తున్నా, మళ్ళీ వస్తాను, ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
Subscribe us and press the bell icon for more interesting updates.